Hello family, welcome to my channel. నేను మీ ఇందుచారి. అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరందరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. నేను, మా బాబు, మా హస్బెండ్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయి బయలుదేరిపోయినాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ మీరు తమిళలో చూసే ఉండొచ్చు. మేమైతే అన్లిమిటెడ్ ఫుడ్ తినడానికి అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్ మాకు ఎట్లా తెలుసు అనుకుంటున్నారా? నేను ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక బ్రదర్ వీడియో చూసిన. ఆ బ్రదర్ వీడియో చూసి అక్కడి నుంచి మేము ఫాలో అవుతున్నాం అనమాట అన్లిమిటెడ్ ఫుడ్ కోసం. అండ్ ఇది నాకు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న నా కోరిక అనమాట, అన్లిమిటెడ్ ఫుడ్ తినడం. అండ్ ఇప్పుడు మేమైతే రెస్టారెంట్కి రీచ్ అయిపోయినాము. ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి శివాష్ కిచెన్ ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ అన్లిమిటెడ్ ఫుడ్స్ అయితే సర్వ్ చేస్తారు. ఇంకా ఈ రెస్టారెంట్ లో ఏమేం ఫుడ్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటుందో మెనూలో కాకుండా బయట మనకు విజిబుల్ మెనూ కూడా ఒకటి పెట్టినారు. చూస్తున్నారు కదా, ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది కదా, ఈ ఐటమ్స్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. ఈ రెస్టారెంట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. సో ఇప్పుడు మేమైతే ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తున్నాము. అండ్ ఈ రెస్టారెంట్ అంబియన్స్ మాత్రం మొత్తం ట్రెడిషనల్ వైబ్ తో నిండి ఉంటుంది. చూసిరు కదా, ఇక్కడ వాల్స్ లో కూడా మొత్తం పెయింటింగ్ వేసినారు. అండ్ ఇక్కడ ఎంట్రీ అయినామో లేదో స్టార్టింగ్ లోనే బుజ్జి బుజ్జి ప్యారెట్స్ ని అయితే పెట్టినారు. ఒకటి white parrot and green parrot కూడా ఉంది. ఇక్కడ వాల్ బ్యాక్ సైడ్ చూసిరా, పికాక్స్ తోని మొత్తం డెకరేషన్ చేసిరు. అది మాత్రం నాకు చాలా నచ్చింది. ఇంకా ఈ హోటల్ అంబియన్స్ గురించి చెప్పాలంటే ఒక్కసారి మీరే చూడండి, నా మాటలతో చెప్పడం కాదు, చూస్తుంటేనే మొత్తం ఆస్థెటిక్ వైబ్ తో నిండిపోయింది. అలా ఫుడ్ తినుకుంటూ ఈ వైబ్స్ ని మొత్తం ఎంజాయ్ చేస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము హోటల్ లోపలికి ఎంట్రీ అయ్యి టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నామో లేదో ఫుడ్ ఆర్డర్ తీసుకోవడానికి ఒక వెయిటర్ వచ్చినారు. ఇంకా ఈ హోటల్ స్టాఫ్ అయితే మాకు అన్లిమిటెడ్ నాన్ వెజ్ ఫుడ్ గురించి ఎంత రెస్పెక్ట్ అండ్ పేషెన్స్ తో ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అయితే నాకు చాలా నచ్చింది. మా హస్బెండ్ అయితే మా కోసం 399 రూపీస్ unlimited non veg food అయితే ఆర్డర్ చేసిండు. ఇంకా ఈ 399 రూపీస్ ఎవరి వాళ్ళకే సపరేట్ అనమాట. ఇంకా చిన్నపిల్లలకు మాత్రం 399 అంటే 200 హాఫ్ మెనూ అయితే వాళ్ళకు సర్వ్ చేస్తారంట. ఇప్పుడు మేము డ్రింక్ చేస్తున్న స్ట్రాబెర్రీ జ్యూస్ అయితే welcome juice అంట. Only one time serve and sweet కూడా ఇచ్చినారు. అండ్ ఇప్పుడైతే స్టార్టర్స్ అయితే సర్వ్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకైతే చిల్లీ చికెన్ అండ్ చికెన్ మొట్టే వేసినారు. ఇంకా fish fry, grill chicken kebab కూడా వేసినారు. దాని తర్వాత వైట్ సాస్ చికెన్ కూడా వేసినారు. ఇవన్నీ తిన్న తర్వాతనే మనకు బిర్యానీ రైస్ వేస్తారంట. ఒక్కొక్క టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ ఫిష్ ఫ్రైలో కొంచెం నాకు ఆయిల్ ఎక్కువైనట్టు అనిపించింది. చిల్లీ చికెన్లో అయితే స్పైసీ కూడా చాలా ఎక్కువైనట్టు అనిపించింది. బట్ పర్లేదు, తినే వాళ్ళకైతే బాగానే ఉంటుంది. నేను ఆల్రెడీ ఇంట్లోనే మ్యాగీ తినేసి వెళ్ళినా కాబట్టి నాకైతే స్టమక్ ఫుల్ అయినట్టు అనిపించింది. అందుకే స్టమక్ ఖాళీ చేసుకుందామని చెప్పి అయితే ఒక గోలీ సోడా అయితే ఆర్డర్ చేసుకున్నా. ఈ గోలీ సోడా నేను తాగినానో లేదు, అసలు నాకు తాగడానికి కూడా ఇవ్వలేదు. మా బాబుయే సగం తాగేసినాడు. చూస్తున్నారు కదా ఈ వీడియోలో నన్ను ఎట్లా అడుగుతున్నాడో. ఇక పర్లేదు కదా అని చెప్పి నేను కొంచెం తాగి మిగతాది మా బాబుకి ఇచ్చేసిన. ఇక నేనైతే గోలీ సోడాతోని కంప్లీట్ చేసుకున్నా. కానీ మా హస్బెండ్ అయితే బిర్యానీ కంప్లీట్ చేసిండు, స్టార్టర్స్ మొత్తం తినేసిండు.
దాని తర్వాత మా ఆయన గీ రైస్ కూడా వేసుకున్నాడు. అంటే వేడి వేడి అన్నంలో పప్పు ఇంకా నెయ్యి వేసిస్తారంట, చాలా బాగుంటుందంట టేస్ట్. కానీ నేను మాత్రం తినలేదు, ఎందుకంటే అప్పటికే నా కడుపు ఫుల్ అయిపోయిందని చెప్పి ఫిష్ ఫ్రై తీసుకోమని చెప్పి మా ఆయననైతే బతిమాలుతున్నా. కానీ మా ఆయన చెప్తున్నాడు ఎవ్వరు ప్లేట్లు వాళ్ళే తినాలంట, ఎవ్వరు షేర్ చేసుకోవద్దని చెప్తున్నాడు. So unlimited non veg food తిందామని ఎన్నో ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా. నా ఆశ అయితే ఈ రోజు తీరిపోయింది. కానీ ఏం ప్రయోజనం, సగం ప్లేట్లు అయితే మిగిలిపోయింది. లాస్ట్కు మాకు బిల్ అయితే 1120 రూపాయలు అయితే అయ్యింది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.